తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దుండిగల్ మున్సిపాలిటీలోని బోరంపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా పరిణమించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఒక విశిష్టమైన ఆలయంగా భక్తుల కోరికలు తీర్చే ఇలవేల్పుగా ఈ ఆలయం విరాజిల్లుతోంది. అత్యంత ప్రాచీనమైన మరియు త్రేతాయుగం కన్నా ముందు కాలం నుంచి దినదిన ప్రవర్తమానంగా ఈ ఆలయం సర్వవిదితమైంది. తెలంగాణ రాజధాని హైదరాబాదుకు కూతవేటు దూరంలో ఔటర్ రింగ్ రోడ్డుకు అత్యంత సమీపంలో ఉన్న బోరంపేట గ్రామ నడిబొడ్డున ఉన్న ఈ ఆలయం ఈ ప్రాంత ప్రజల రక్షణ కవచంగా మారింది అనడం అతిశయోక్తి కాదు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని ఈ ఆలయంలో శాకాంబరి ఉత్సవాలు అంగరంగ వైభవంగా వందలాది మంది భక్తులు పెద్ద ఎత్తున ఈ సందర్భంగా విశేషంగా లలిత సహస్ర పారాయణం, స్వామి అమ్మవారి వద్ద పెద్ద ఎత్తున మహిళా భక్తుల పూజలు నిర్వహించి గీతాలాపన చేయడం జరిగింది. ప్రధాన అర్చకులు రామశర్మతో పాటు ఆలయ chairman Sarugaru Surender Reddy, vice chairman Lakshma Reddy, కోశాధికారి కైలాసగుప్తా మరియు ఆకుల నరసింహరావు, బాలరెడ్డి గారి లక్ష్మారెడ్డి, మన్నేశేఖర్, పాండురంగ గుప్తా, సరుగారి కృష్ణారెడ్డి, నల్ల రామచంద్రారెడ్డి, సింగపురం జంగారెడ్డి, ప్రదీప్ రెడ్డి ఈ కార్యక్రమంలో తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జలయుగను శ్రీ శిఖరమందున విభవమై విలసిల్లవా, ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక, అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందును అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణాన్విత శాంభవి మోక్షమొసగెడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష హేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక, ఉగ్రలోచన గడవ ధూమని కొంపు కలిగిన భామిని పల్లి సీమలోన ప్రసిద్ధి చెక్కిన శ్రీ.
రామశర్మ గారు చెప్పండి, ఈరోజు ఈ ఈ టెంపుల్లో జరిగిన కార్యక్రమాలు.
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా మనకి దేవీ దేవతలందరికీ కూడా ఆషాఢ మాసంలో విశేషంగా శాకంబరి ఉత్సవాలను జరుగుతూ ఉంటాయి. ఆ ఉత్సవాల్లో భాగంగా ఈ ఆషాఢ మాసం అంతా కూడా అన్ని దేవాలయాల్లోని కూడా ఈ శాకంబరి అంటే రకరకాలైనటువంటి మనకి అందుబాటులో ఉండేటటువంటి అన్ని రకాలైనటువంటి కూరగాయలతోని ఆ అమ్మవారిని అయ్యవారిని అలంకారం చేస్తూ ఉంటారు.
ఆహా.
ఆ రకంగా మేము కూడా ఈ రోజును ఎన్నుకొని ఈరోజు విశేషంగా శాకాంబరి అలంకారంలో స్వామివారిని అమ్మవారిని కూడా అలంకరించి, అలాగే అంతే విశేషంగా సువాసిని అర్చన ప్రీత అన్న రీతిలో కొన్ని వందల మంది ఆడవాళ్ళతో ఇక్కడ ఆ యొక్క ఆ, సామూహిక లలితా సహస్రనామ పారాయణ గావించి తదనంతరం విశేషమైనటువంటి శ్రీచక్ర నవావర్ణార్చన, అలాగే స్వామి అమ్మవారికి విశేషమైనటువంటి ఆ, పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించారు.
ఆ. ఓకే, ధన్యవాదాలు.